అనంతపురం జిల్లా కనేకల్, బొమ్మనహాల్ మండలాల్లోని ఇసుక మేటలను రాష్ట్ర, జిల్లా స్థాయి ఉన్నతాధికారుల బృందం పరిశీలించింది. ఆయా గ్రామాల రైతులతో సమావేశమై చర్చలు జరిపింది. గతంలో ఏ పంటలు సాగు చేశారు, ప్రస్తుతం ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారని అడిగి తెలుసుకుంది. ఇసుక మేటలను నల్లరేగడి భూములకు తరలించి ఇసుక దిబ్బలు నివారించాలని రైతులు అధికారులను కోరారు. రైతుల జీవన విధానాలు పెంపొందించడానికి ఇసుక మేటల విస్తరణ ఈ తరానికి ఆగిపోయే విధంగా శాశ్వత చర్యలు చేపట్టాలని ప్రభుత్వం కృషి చేస్తుందని జాతీయ ఉపాధి హామీ స్టేట్ డైరెక్టర్ షణ్ముగ కుమార్ హామీ ఇచ్చారు.
మనకు ఈ ఇసుక మేటలేసిన ప్రాంతాల్లో ఏ విధంగా చర్యలు తీసుకుంటే ఉపాధి హామీ పథకం కింద ఇక్కడ ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ మనం తోడ్పాటు ఇవ్వగలము, ఆ దిశగా అడుగులేయడం కోసం ఒక ప్రణాళికని సిద్ధం చేసి ఈరోజు సాయంత్రం మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మేము విజయవాడలో మన కమిషనర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఈ ఇసుక మేటలు ఈ తరానికి ఆగిపోయే విధంగా రాబోయే తరాలన్నీ ఇక్కడ సాధారణ వ్యవసాయము లేకపోతే ఇతరేతర హార్టికల్చర్ కానీ అటువంటి యాక్టివిటీస్ చేసుకునే విధంగా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందే విధంగా ఉపాధి హామీ పథకం ద్వారా అయితేనేమి లేకపోతే ఇతర స్కీమ్స్ ద్వారా అయితేనేమి వాళ్ళకి ఇవ్వాల్సిన తోడ్పాటు ఏంటి, ఆ విధంగా ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది.